ఒకరిద్దరే అందరు.
అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు ఇంతకుముందు వీణవంక సొసైటీ గురించి మాట్లాడడం జరిగింది అధ్యక్ష. నేను చెప్పిన సంఖ్య సంఖ్య వంద శాతం కరెక్ట్ అధ్యక్ష. ఆ సొసైటీలో వెయ్యి డెబ్బై మంది రైతులు రెండు లక్షల రూపాయల రుణమాఫీ తీసుకున్న వాళ్ళ లెక్క మీకు చెప్పిన అధ్యక్ష. దాంట్లో రుణమాఫీ అయింది నాలుగు వందల తొంభై ఐదు మందికి నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలు అయింది అధ్యక్ష. కానీ వాళ్ళ సంఖ్య అధ్యక్ష ఐదు వందల డెబ్బై ఐదు మంది, ఆ అమౌంట్ ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల ఐదు వేల ఏడు వందల పదమూడు రూపాయలు కాలేదు అధ్యక్ష ఆ సొసైటీలో. ఒక్కసారి దయచేసి దాని మీద మీరు క్రాస్ చెక్ చేసుకోవాలని మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. క్లారిటీ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకోటి కూడా నేను చెప్పిన అధ్యక్ష, జూపాక సొసైటీది కూడా నేను చెప్పింది ఒక పేరు, మంత్రి గారు చెప్పింది ఒక పేరు. అనుమాస రాజేందర్ గారు వారికి ఎనభై నాలుగు వేల రుణమాఫీ కాలేదు అని చెప్పిన అధ్యక్ష, అది వంద శాతం ఆయనకి రుణమాఫీ కాలేదు. రెండోది అధ్యక్ష, చెలుపూర్ గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ విజయ లత, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ సర్పంచ్, మాజీ సింగిల్ విండో చైర్మన్ అధ్యక్ష, లక్ష యాభై తొమ్మిది వేల రూపాయల లోన్ ఉంది అధ్యక్ష. అది కూడా రుణమాఫీ కాలేదు. దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఘట్కేసర్ మండలంలో ఘట్కేసర్ పిఎస్సి సెంటర్లో ఒక్కరికంటే ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు అధ్యక్ష. అది కూడా ఒక్కసారి క్లారిఫికేషన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, ఎరువుల గురించి చెప్పిండ్రు ఇంతకుముందు మంత్రి గారు. చెల్లూరు గ్రామంలో ఇగోండి అధ్యక్ష, ఈ ఫోటో సాక్షిగా చూపిస్తున్నా, షాపు కూడా తెరిచి ఉన్నది అధ్యక్ష, క్యూని చూడొచ్చు. ఇది నేను చెప్పింది వాస్తవం, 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 ఏది కూడా అబద్ధం కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా నేను చెప్పింది ఫోటో కూడా లైవ్ గా చూపిస్తున్నా, లైవ్ గా చూపిస్తున్నా అధ్యక్ష, చెప్పులు కూడా పెట్టింది, ఇవన్నీ కూడా చూపిస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష, రైతులకి రైతు రైతులకి నేను చదివిన పేర్లు లక్ష్మి గారికి వాళ్ళకి కూడా రైతు బంధు పడ్డదని చెప్పిండ్రు అధ్యక్ష. శ్రీదేవి వీణవంక వైఫ్ ఆఫ్ గణేష్ కి వాళ్ళకి పడలేదు అధ్యక్ష. I'm telling everything on record, hundred and one percent వాళ్ళకి పడలేదు. నేను ఏది కూడా అబద్ధం ఆడతలేను, నేను చెప్పి చెప్పుతుంది పూర్తి వాస్తవాలు, ఏది కూడా అబద్ధం మాడతలేను మాట్లాడతలేను అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అయ్యో రామ్మోహన్ ఇంతగానో ఎగురుతున్నావు ఎందుకే, ఒక్క నిమిషం ఆగరాదు మాట్లాడి చెప్తున్నాం. అయితే ఒక్కటి అధ్యక్ష, దయచేసి ఈ ఒక్క క్లారిఫికేషన్ గౌరవ మంత్రి గారు ఇస్తారని కోరుకుంటా ఉన్నాను. Thank you very much అండి.